హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు వంట చేయలేదండి, మేము Nellore రొట్టెల పండుగకి వెళ్ళాము. అక్కడి విశేషాలు చెప్తానండి. ముందుగా ఇలా బస్సులో వెళ్ళామండి Nellore కి. తర్వాత అక్కడ రూమ్ తీసుకున్నామండి. ఏపీ టూరిజం హోటల్ చాలా బాగుందండి. ఎప్పుడన్నా వెళ్తే అక్కడ వెళ్ళండి, చాలా బాగుంటుంది. కొంచెం దూరమైన ఫెసిలిటీ బాగున్నాయన్నమాట. ఇలా రూమ్కి వెళ్ళి రెడీ అయిపోయామండి. నైట్ అంతా జర్నీ కదండి, అందుకోసం రెడీ అయిపోయి రొట్టెల పండుగ దగ్గర స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళామండి. దీని విశేషం వచ్చేసి కీర్తి శకము ఐదు వందల యాభై ఒక్క సంవత్సరం ఆ టైంలో అండి. ఇస్లాం మత ప్రచారం కోసము పన్నెండు మంది తరహ్మాన్లు అనబడే వీరులు వచ్చారటండి. అప్పుడు హైదర్ అలీ పరిపాలన జరుగుతోందంట అక్కడ. అప్పుడు వాళ్ళకి వీళ్ళకి యుద్ధం జరిగేదటండి. జరిగితే ఈ పన్నెండు మంది వీరులు ఈ ఊరులు అక్కడ యుద్ధంలో చనిపోయారనమాట. అప్పుడు గుర్రాలు తీసుకొచ్చి స్వర్ణాల చెరువు దగ్గర వేసాయటండి. అక్కడ పడేసిన తర్వాత అక్కడ వారు వచ్చేసి వాళ్ళందరికీ సమాధులు చేశారంట. చేసిన తర్వాత అక్కడ సమాధి దగ్గర నుంచి ఏదైనా మట్టి తీసుకెళ్ళినా, ఇంటికి తీసుకెళ్ళినా, ఏదైనా ఆరోగ్యం బాగాలేకున్నా నీళ్ళు వేసి తాగినా చాలా మంచి జరిగేదటండి. దానికోసం ఇంకా అక్కడ ఆ విధంగా బారాషాహీ దర్గా అనేసి ఒకటి స్థాపించి ఇలా ఇయర్ ఇయర్ పండగలా జరుపుకుంటారు, రొట్టెల పండుగ చేస్తారటండి. చాలా చాలా నమ్మకం అండి ఇక్కడికి. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, ముస్లిమ్స్ కాదు హిందూస్ అని కాదండి, చాలా చాలా అన్ని కులాల వాళ్ళు ఉంటారండి. కులాల అతీ అతీతంగా అంటారు కదా, ఆ విధంగా చాలా జనాలు వచ్చేసారండి. లాస్ట్ ఇయర్ అయితే ఐదో రోజు వెళ్ళాము, తక్కువ ఉన్నారు. ఇది వచ్చేసి మూడో రోజు అనమాట. అందుకు చాలా జనాలు ఉన్నారు, లక్షల్లో ఉన్నారండి జనాలు. ఇక్కడ ఇక్కడ ఉంటే దర్గాలు ఇంకా కొద్దిమంది ఉంటారు. ఫస్ట్ ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చి స్వర్ణాల చెరువు దగ్గరికి వచ్చి దర్గాకు వెళ్ళాలి. ఇలా ఇలా బోర్డులు ఉంటాయండి, పెళ్లి రొట్టె, సంతానం రొట్టె, సౌభాగ్య రొట్టె, ఈ విధంగా. ఇక్కడ నేను కూడా నాకు లాస్ట్ ఇయర్ వచ్చానండి. నేను అనుకునేది కొద్దిగా నెరవేరింది, అందుకే నేను కూడా రొట్టె ఇచ్చాను, వేరే వాళ్ళతో రొట్టె ఇప్పించుకున్నాను. ఇచ్చేటప్పుడు ఒక మూడు సార్లు విద్య రొట్టె విద్య అట్లా చెప్పి తీసుకోవాలా మనం. తర్వాత తల తలపైన మూడు సార్లు నీళ్ళు పోయాలంటండి. ఈ విధంగా చేస్తే మంచిదని అక్కడ ఆచారము. తర్వాత దర్గాలోకి వెళ్ళామండి. ఈ విధంగా సమాధులు ఉంటాయంటండి. ఆ పక్క మూడు, ఈ పక్క మూడు, ఆటు పక్క ఒక ఆరు అనమాట. మొత్తం పన్నెండు సమాధులు ఉంటాయి. మధ్యలో ఈ విధంగా ఉంటుందండి. చాలా టైం పట్టిందండి, పెద్ద క్యూ అనమాట. జనాలు విపరీతంగా ఉన్నారండి అసలు. నమ్మకంగా చూడండి ఈ విధంగా ఉంటారనమాట. నమ్మకంతో ఎక్కడెక్కడ వారు వచ్చేస్తారు కదండి. ఏమంటే పోలీస్ వాళ్ళు ఉన్నారండి ఇక్కడ, బాగా లైన్లు ఏదన్నా గొడవలు జరుపుకోకుండా, పిల్లలు ఏదైనా తప్పిపోయినా కూడా బాగా సహకరిస్తున్నారు. మైకులు పెట్టి చెప్తున్నారు అనమాట, పలానా వాళ్ళు ఈ విధంగా అనేసి. చూడండి ఇవి ఇక్కడ ఈ విధంగా వస్తారు. అక్కడ కొన్ని వడ్లు కూడా ఇస్తారండి. వడ్లు ఒక రూపాయి బిళ్ళ ఇట్లా ఇస్తారండి. అవి తీసుకెళ్ళి మనం బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదని నమ్మకము. ఇలా దర్శించుకున్న తర్వాత ఇలా ఎగ్జిట్ అండి, ఇది ఎగ్జిట్ దారి.
ఇలా అంతా బయటకు వచ్చేస్తారు. ఇక్కడ నుంచి మేము తర్వాత వచ్చేసి కసనూరు మస్తాన్ బాబా దగ్గర వెళ్ళామండి. ఇది వచ్చేసి Nellore నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు అలా ఉంటుందండి. ఆటోలో వెళ్ళాము. ఈ దర్గా కూడా అక్కడ వెళ్ళిన వారు చాలామంది ఇలా వచ్చి దర్శించుకుంటారు. దగ్గరే కదండి, ఇంకా అక్కడ ఎంతో దూరాల నుంచి వచ్చింటారు. ఇక్కడ ఇక్కడ దర్గా కూడా విశేషము బాగా. ఇలా లోపలికి ఎంట్రన్స్ అండి. వర్షం పడుతుందండి, చాలా ఇబ్బంది అనిపించింది. ఇక్కడ మనకు టెంకాయలు అంట, లడ్డు అన్నీ దొరుకుతాయి అన్నమాట. తీసుకుని లోపలికి వెళ్ళాలండి. ఇలాగా గంధం వేస్తారు, పువ్వులు విధంగా ఇచ్చి మన మనసు కోరికలు కోరుకుంటాయి కదండి, కోరుకొని వచ్చేస్తారనమాట. ఈ చుట్టూ దర్గా అండి. చుట్టూ ఒక మూడు సార్లు తిరిగేసి ఇలా అక్కడ టెంకాయలు కొట్టుకునేసి గులాబీ రేకులు ఉంటాయి కదండి, ఇలా అతికిస్తూ మన మనసులో మాట చెప్పుకుంటే మంచి జరుగుతుందని అక్కడ నమ్మకం అండి. అలా దర్గా అంతా దర్శించుకుని లోపల వెళ్ళాలి. ఇక్కడ క్యూ అంటే క్యూ ఉందండి చాలాగా. అక్కడ వెళ్ళిన వారు సగం మంది ఇక్కడ ఇక్కడికి వస్తారండి. ఎవరైనా లాస్ట్ ఇయర్ రాని వాళ్ళు అట్లుంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఇలా మొక్కుకొని వెళ్తారు. ఇట్లా మస్తాన్ బాబా అండి దర్గా. ఇంకా దీని తర్వాత మేము ఇంకొద్ది టైం ఉన్నిందండి. మేము దగ్గరే కొత్త కోడూరు బీచ్ అని, అంటే Nellore నుంచి దాదాపు ఒక ముక్కాలు గంట పట్టింటుందండి ఆటోలో. అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా మైపాడు బీచ్ వెళ్ళాల్సింది, అక్కడ ఏమో రానియట్లేదు అనేసి లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చిన మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. సార్ నీళ్ళు ఇంకా ఎక్కువైనట్టు అనిపించిందండి నాకు లాస్ట్ ఇయర్కి ఇప్పటికి. చూస్తూనే భయం వేస్తుంది, ఆ హోరు వింటూనే భయం వేస్తుందండి. ఈత రాని వాళ్ళు, ఈత వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారండి బీచ్లో. కొంచెం లోపలికి వెళ్ళకూడదు, పోలీసు వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు, చెప్తున్నారనమాట లోపలికి వెళ్ళొద్దండి అని. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా ఫేమస్ అండి, చెప్పాల్సిన అవసరం లేదు, పీతలు, రొయ్యలు, ఎండ్రకాయలు, ఇలా చేపలు ఫ్రెష్ అండి. అక్కడే పట్టి ఇలా హాఫ్ హాఫ్ బాయిల్ చేసి పెట్టింటారంట. మనం అడుగుతూనే రోస్ట్ చేసి ఇచ్చేస్తారు. చాలా టేస్ట్ ఉన్నాయట అండి. ఇక్కడ ఫేమస్ అనమాట. ఖచ్చితంగా తింటూ ఆ బీచ్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారనమాట జనాలు. ఇవి తినంది వెళ్ళరండి. నాన్ వెజ్ ప్రియులకైతే చాలా ఇష్టంగా తింటున్నారు. వెజ్ అంటే దొరకడం లేదండి ఇక్కడ. అలాంటి వాళ్ళకి ఏమైనా తీసుకెళ్లాల్సిందే బయట నుంచి. చూడండి సముద్రము పెద్దదండి. ఒక నాలుగు ఐదు ఆరు స్టీమర్లు లోపలగా ఉన్నాయండి. అది ఎందుకు అర్థం కావట్లేదు. మధ్యలో పోయి ఉన్నాయి. ఇక్కడ ఒడ్డునన్న ఉంటే ఎవరైనా పడ్డ వాళ్ళని రక్షించేందుకు అని అనుకోవచ్చు. ఇక్కడ కంచూపు మేరలో చిన్నగా కనపడుతున్నాయి స్టీమర్లన్నీ, పెద్ద పెద్ద స్టీమర్లేమో. తర్వాత కొన్ని పిక్స్ దిగామండి. మా అక్క వాళ్ళ పిల్లలతోటి వెళ్ళాను.
మొత్తానికి Nellore దర్గా ఈ విధంగా గడిచిందండి. దర్గాలో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.